అందరికీ నమస్కారం. KarthikaPuranam 22వ అధ్యాయం. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట. వశిష్ఠుల వారి హితోపదేశం విన్న పురంజయుడు పశ్చాత్తాపపడి, నేనెందుకు ఇలా వశిష్ఠుల వారి మాటను నిర్లక్ష్యం చేశాను? ఆ విధంగా చేయబట్టే కదా నాకు ఈ గతి పెట్టింది. పెద్దల మాట చద్దన్నం మూట అన్నారు కదా అని అనేక రకాలుగా విచారించి చివరికి వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారము చేసి ఉపవాసం ఉండి రాత్రి అంతయు జాగరణ చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానం ఆచరించి తన రాజభవనానికి వెళ్ళాడు. ఆ విధంగా వెళుతుండగా దారి మధ్యలో విష్ణు భక్తుడకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారింపకము, నీవు వెంటనే చెల్లాచెదురయ్యున్న నీ సైన్యమును కూడదీసుకొని యుద్ధ సన్నద్ధుడివై నీ శత్రురాజులతో పోరు సల్పుము, నీ రాజ్యము నీకు దక్కుతుంది అని దీవించి అదృశ్యుడయ్యాడు. ఇతరెవరో మహానుభావుల్లా ఉన్నాడే అని ఆ వృద్ధుని మాటలు విని యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడాడు. దెబ్బతిని క్రోధముతో ఉన్న పులిలాగా పురంజయుని సైన్యము శత్రురాజుల సైన్యముపై విరుచుకుపడ్డారు. పురంజయుని సైన్యము ధాటికి శత్రురాజుల సైన్యము నిలవలేకపోయింది. ఆ యుద్ధంలో నిలవలేక కాంబోజాది భూపాలురు కూడా ఓడిపోయి, పురంజయ రక్షింపుము, పురంజయ రక్షింపుము, మమ్మల్ని వదిలిపెట్టుము అని కేకలు వేయుచూ పారిపోయిరి. సాక్షాత్ శ్రీమన్నారాయణుడే పురంజయుని విజయానికి అన్ని విధాలా సహాయపడ్డాడు. అంతయు శ్రీమన్నారాయణుని మహిమే కదా. పురంజయుడు శత్రురాజులపై విజయం పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించాడు. అగస్త్యమునీంద్ర, చూశావు కదా, హరి అనుకూలంగా ఉన్నప్పుడు శత్రువులు మిత్రులుగా మారుతారు. అధర్మం ధర్మం అవుతుంది. మానవుడు కార్తీక వ్రతం చేస్తూ కష్టాలను పోగొట్టే శరణాగత రక్షకుడైన శ్రీహరిని శరణన్నట్లయితే సుఖం పొందగలడు. వానికి సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదు. శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయం కలుగుతుందా? విషం తాగినను అమృతమే అవుతుంది. ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి తాగగా అది అమృతమైంది కదా. శ్రీహరి కటాక్షం వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవిగానే ఉన్నాడు కదా. అదే దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మం అవుతుంది, త్రాడే పామై కరుస్తుంది. కనుక కార్తీక మాసమంతయు నదీ స్నానం అనురించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచలవుతాయి, అన్ని సౌఖ్యములు సమకూరుతాయి. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులంతో సమానం అవుతారు. వేదాధ్యయనమునరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున భగవంతుడు ఎప్పుడూ నివాసముంటాడు. సంసార సాగరం ఉత్తరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదముతో నిమిత్తం లేదు. విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము. విష్ణుభక్తి సంసార సాగరాన్ని నుండి తరింపజేస్తుంది. పరాశరాది మహర్షులు, అంబరీషాది రాజర్షులు, సగరాదులైన రాజులు హరిభక్తినే ప్రధానంగా భావించి ఉత్తమ గతిని పొందారు. స్వతంత్రుడైన పారతంత్ర్యంతో మగ్గుతూ ఉన్న విష్ణు పూజానిరతుడు కావాలి. పారతంత్ర్యంతో అంటే ఇతరుల అధీనంలో ఉండటం అన్నమాట. విష్ణువు భక్తిప్రియుడు, భక్తుల్ని రక్షిస్తూ ఇహపర సుఖాలను ఇస్తాడు. హరిభక్తి ఉన్నవారికి కార్తీక వ్రతం ఆచరించటం సులభం. అది ఉత్తమోత్తమును, ఈప్సితార్థ సిద్ధిప్రదమును, వేదసమ్మతమును అయి ఉంది. శ్రాద్ధ సమయాల్లో కార్తీక వ్రత వైభవాన్ని వినిపించిన వాని పితృదేవతలు కల్పాంతం వరకు తృప్తితో ఉంటారు. ఇంకా శ్రీహరి భక్తవత్సలుడు, సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుతూ ఉంటాడు. ఎవరికైనాను అంత శక్తి లేని ఎడల, అంటే అనారోగ్యంతో చేయలేని వాళ్ళు, సదా వారు తమ ద్రవ్యమును వెచ్చించి అయినను మరి ఒకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు. అంటే శ్రీహరికి భక్తులకు మధ్య ఉన్న సంబంధాన్ని మనం వర్ణించలేము. అందువలన లోకపోషకుడు భక్తరక్షకుడు అయిన శ్రీ ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలను నొసిగి కాపాడుచుంటూ ఉంటాడు. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, 1000 సూర్యభగవానుల తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, 14 లోకములను తన కుక్షి అందిడుకొని కాపాడుచున్న ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయగలడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కళకళలాడుతూ ఉంటుంది. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంతోషించుదురు, వారి వంశమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజం. ఈ అధ్యాయము నిత్యము చదువువాడు వినువాడు పాప విముక్తుడై అంతమున హరిసన్నిధికి వెళ్ళును. శ్రాద్ధకాలమందు పఠించిన ఎడల పితరులకు కల్పాంతం వరకు తృప్తి కలుగును. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ద్వావింశోధ్యాయము అంటే 22వ అధ్యాయం సమాప్తం.